హాయ్ ఫ్రెండ్స్, సహజంగా మనం వాడే పట్టీలు ఇలా కలర్ పోయి నల్లగా అవుతాయి. వీటిని మనం పెట్టుకోవడానికి కూడా అంతగా ఇష్టపడం, మళ్ళీ కొత్తవి తీసుకోవాలనుకుంటామండి. అలా కాకుండా ఈరోజు నేను చెప్పే ఈ వీడియోలో చక్కగా ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా ఏ విధంగా వీటిని కొత్త వాటిలో మార్చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ నేను గ్యాస్ ఆన్ చేసుకున్నాను. నార్మల్గా ఒక గిన్నెను తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక్క జత పట్టీలనే క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మీరు టూ త్రీ పేర్స్ కనుక క్లీన్ చేసుకోవాలంటే glass of one and half glass లేదా టూ గ్లాసెస్ వాటర్ తీసుకోండి. ఈ వాటర్ అనేది కొంచెం బాయిల్ అవుతుంది కదండి. ఇప్పుడు టీ పొడి ఉంటుంది కదండి, మనం టీ పెట్టుకోవడానికి యూస్ చేసే టీ పొడి, అది వన్ స్పూన్ వేసుకున్నాను. బ్రూ వేసుకోవద్దండి, మీ దగ్గర లావు టీ పొడి ఉన్నా కానీ అది మీరు వేసుకోవచ్చు. వేసుకున్న టీ పొడి వాటర్ అనేది కొంచెం బాయిల్ అవుతుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. క్విక్గా మన పట్టీని క్లీన్ చేసుకోవచ్చు. ఇందులోనే ఈ బాయిల్ అయ్యే వాటర్లోనే నేను వన్ స్పూన్ సర్ఫ్ వేసుకున్నానండి. మీ దగ్గర డిష్ వాష్ లిక్విడ్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. పట్టీలు ఇంకొంచెం నల్లగా ఉంటే టూ స్పూన్స్ సర్ఫ్ వేసుకోండి. చూడండి, ఇది ఇలా మరుగుతున్న టైంలో మీ దగ్గర లెమన్ నిమ్మకాయ ఉన్నా కానీ ఒక హాఫ్ నిమ్మకాయ అనేది వేసుకోవచ్చు.
నిమ్మకాయ వేసుకోవడం వల్ల పట్లు కొంచెం మెరుస్తాయి. నా దగ్గర లేదని నేను వేసుకోవట్లేదు.
చూడండి, ఇప్పుడు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మన పట్టీలు ఉంటాయి కదండి, మనం ఏవైతే ఇందాక చూపించిన పట్టీలు ఉన్నాయో అవి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది ఈ ప్రాసెస్ అనేది జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. చాలా క్విక్గా ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా మన పట్టీలు కొత్త వాటిలాగా చేసుకోవచ్చు.
పట్టీలనే కాదు, ఎటువంటి వెండి వస్తువులైనా కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఈ వాటర్ అనేది కలర్ అనేది చేంజ్ అవుతుంది. బ్లాక్ కలర్ అయింది కదా, ఇప్పుడు మీరు గ్యాస్ గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ పట్టీలు ఉన్నాయి కదా, మనం ఏవైతే వేసిన పట్టీలు ఇందాక చాలా అంటే చాలా నల్లగా ఉన్నాయి, ఇప్పుడు ఏ కలర్లో ఉన్నాయో చూద్దాం. కొంచెం అంటే కొంచెం చేంజ్ అయినాయి. అంతే కదండి, మధ్య మధ్యలో నొక్కులు ఉంటాయి కదా, వాటిలో ఉన్న ఆ బ్లాక్ ఏదైతే ఉందో అది మనం పూర్తిగా క్లీన్ అవ్వాలంటే ఇందాక తీసుకున్న వాటరే ఉన్నాయి కదా, అవి కొంచెం తీసుకుని పక్కన మనం యూస్ చేయని బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో ఆ నొక్కుల్లో ఉన్న మురికిని కూడా మనం తీసేయాలంటే జస్ట్ ఇలా రబ్ చేసినట్లయితే చాలండి. ఇలా మనం ఒక్కసారి పట్టీల్ని వాష్ చేసుకుంటే ఆఫ్టర్ వన్ ఇయర్ వరకు మనకి ఎటువంటి పట్టీలు నల్లబడ్డం కానీ లేకపోతే తుప్పు పట్టడం కానీ అలాంటివి ఏమి జరగవు. ఇదైతే నా హానెస్ట్ రివ్యూ అండి. అసలు నిజంగా ఇలా వస్తాయని అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతిసారి మామూలుగా సోప్తో కానీ లేకపోతే సర్ఫ్తో కానీ ఇలా యూస్ చేశాను కానీ క్లీన్ చేశాను కానీ ఈ విధంగా అయితే నేను ట్రై చేయలేదు. చూడండి, అసలు ఈ పట్టీలు నేనైతే యూస్ చేద్దాం అని చెప్ అని అనుకోలేదండి, నిజంగా చెప్తున్నాను. కాకపోతే వీడియో కోసం ఎలా వస్తాయో చూద్దామని చెప్పేసి ట్రై చేశాను. చాలా అంటే చాలా కలర్ వచ్చినాయి. చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి. పక్కన మట్టి చూడండి, మట్టి అయితే ఏ విధంగా ఉందో దానిలో ఉన్న డస్ట్.
ఇప్పుడు చక్కగా ఒక కొంచెం వాటర్ తీసుకుని చక్కగా ఈ పట్టీలని కనుక మనం వాష్ చేసుకున్నట్లయితే కనుక రియల్గా చాలా అంటే చాలా కలర్ చేంజ్ అయినాయండి. ఇదైతే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసినాక ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, పట్టీలు అంటే చాలా అంటే చాలా క్లియర్గా కనపడుతున్నాయి కదా, చాలా క్లీన్ అయ్యాయి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఎటువంటి అసలు అవి పాత పట్టీలాగే లేవు. కాకపోతే మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చైన్ కూడా తెగిపోయింది, అది ఇక్కడ కలర్ కూడా లేదు కదండి. ఇక్కడ మీరు నెయిల్ పాలిష్ అలాంటి కలర్ ఏదైనా ఉన్నా వేసుకోవచ్చు. వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను, పాత పట్టీలు ఏ విధంగా ఉన్నాయి, కొత్త పట్టీలు ఏ విధంగా ఉన్నాయని. చూడండి, ఈ మురికంతా పట్టీల్లోనిదే. చక్కగా పాత వాటికి కొత్త వాటికి మీరు అబ్జర్వ్ చేస్తే చక్కగా ఇప్పుడే కనుక షాప్లో నుంచి మనం తెచ్చుకున్న పట్టీల్లాగా ఉన్నాయండి. మీరు కన్ఫామ్గా ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్స్ రూపంలో కామెంట్స్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వీడియో ఇంకొంచెం మందికి షేర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న పట్టీలు ఉన్నాయి కదా, ఇవి ఇలానే వదిలేకూడదు. జస్ట్ ఇలా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, మీ దగ్గర ఎటువంటి కాటన్ క్లాత్ ఉన్నా కానీ అందులో మనం ఏవైతే క్లీన్ చేసుకున్న పట్టీలు ఉన్నాయో చక్కగా అవి పెట్టేసి ఒక్కసారి రబ్ చేయండి. ఎందుకంటే వాటర్ ఏదైనా ఉన్నా కానీ వాటర్ని పీల్ చేసుకుంటుంది. ఈ విధంగా పాత పట్టీలని ఈజీగా కొత్త పట్టీలాగా చేసుకోవచ్చు. Thank you for watching.